Hi friends, welcome back to our channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చూసినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. ఇక ఇదైతే వచ్చేసి ఈవినింగ్ బ్లాగ్ అనమాట. బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇక
ఈరోజు సాయంత్రం అయితే బెండకాయ కూర అయితే వండుతున్నాను అనమాట. అందులో పల్లీలు కూడా వేసాను. అలా పల్లీలు వేసుకొని వండుకోక చాలా రోజులు అయిపోయింది.
బెండకాయ
కూరలో పల్లీలు వేసుకొని వండుకుంటే చాలా బాగుంటది. మీరు ఎప్పుడైనా వండుకున్నారా?
నేనైతే
అయితే ఎప్పుడూ వండలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైం వండుతుంది. ఇదివరకు మా అమ్మమ్మ అయితే ఇలానే చేసి పెట్టేదన్నమాట.
తిన్నాను.
ఈ రోజు అయితే మా ఖుషి మొహం ఎందుకు చూపించట్లేదంటే రోజు స్కూల్లో తనని పిక్నిక్ తీసుకెళ్లారనమాట.
ఈరోజు
అందుకని నేను అలా ఎగతాళిగా చేస్తుంటే మొహం అనేది దాచిపెట్టుకుంటుంది.
ఏంటి దేనికి నీకు ఏం కూర అయితే నీకేంటి, వండి పెడుతున్నాగా తిను. ఏం కూర చెప్పాలా? వండుతావా నువ్వు?
ఇక నూనె ప్యాకెట్లు అయితే పొద్దాకలు అయిపోతున్నాయని ఇక ఒక్కసారి డబ్బా తీసుకొచ్చారనమాట మా అత్తయ్య మా ఆయన.
ఇక
అదైతే చాలా రోజులు వస్తుంది అనమాట. ఇక అది ఇవాళే ఓపెన్ చేశాను. ఈరోజు బెండకాయ కూర అయితే వండుతున్నాను అనమాట ఆ నూనెతో. ఇక ఇవైతే నిన్న తెచ్చిన కూరగాయలు అనమాట. మొత్తం చదిరేశాను. బెండకాయ, దొండ, వంకాయలు, అలాగే చిక్కుడుకాయలు, టమాటాలు అన్నీ తీసుకొచ్చారనమాట. పొద్దున్నే క్యారేజీ కట్టాలి కదా, అందుకని తీసుకొచ్చారనమాట. ఇక్కడైతే పప్పు అయితే నానబెట్టాను అనమాట. ఇక రోజు బయట టిఫిన్ ఏం కొనుక్కుంటాం అనేసి ఇక నిన్నటి నుంచి అయితే ఇంట్లోనే టిఫిన్ అనేది చేస్తున్నాను అనమాట. ఇక ఈరోజు అయితే దోశలకైతే నానబెట్టాను. మా ఖుషి అయితే తాలింపు గింజల డబ్బా చూస్తే చాలు, చూడండి ఎలా ఎక్కేసి తీసుకుంటుందో.
ఎవరైనా తింటారా తాలింపు గింజలు? పడైపోతావు, దిగు దిగు కిందకే. మాము ఎట్టెక్కు నువ్వు ఖుషి అసలు, దిగు. ఈడికి కూడా కావాలంట.
ఇక మా పిల్ల చేసే అల్లరికి ఈ కూర తిప్పడం మర్చిపోతున్నాను అనమాట. మధ్య మధ్యలో ఒకసారి వచ్చి చెక్ చేసుకుంటూ ఉంటున్నాను. ఇక నేను వంట పనులు చేసుకుంటే, ఇంట్లో పనులు చేసుకుంటే ఇంత కష్టపడి మా పిల్లల్ని చూస్తుంటే ఇంతలో వాళ్ళ నాన్న వచ్చారు. ఇక వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోయారనమాట. ఇంతసేపు నేను చూసింది ఇక ఏమైపోయిందో కదా అసలు. వాళ్ళ నాన్న రాంగులోనే మా బుడ్డోడు అయితే ఎంతగా ఆనందపడతాడో అసలు. ఇక వాళ్ళ నాన్న వస్తూ వస్తూ ఇక పప్పులు అయితే తీసుకొచ్చారనమాట. అలాగే జ్యూస్ ప్యాకెట్లు, కేక్ ప్యాకెట్లు అన్నీ మొత్తం తీసుకొచ్చారు. అవి చూసి ఇంకా ఆనందపడుతున్నారు మా పిల్లలు అయితే. మా బుడ్డోడు అయితే తీసిన దాకా కూడా ఆగట్లేదు అనమాట.
అన్నం తింటవా? దోశలు ఉన్నాయి, దోశల పిండి ఉంది, దోశలేనా మరి?
ఇక ఇక్కడైతే మేమందరం జ్యూస్ బాగానే తాగాం, కానీ వీడైతే కొద్దిగా తాగుతున్నాడు, కొద్దిగా పారబోసుకుంటాడు అనమాట. నేనైతే మంచిగానే తాగుతున్నాడా అంటే మా ఆయనేమో తాగట్లేదు, మంచిగా తాపి పిల్లోడి కన్నా మా ఆయన ఓటరిస్తున్నాడు అనమాట. అవి బాగానే తాగుతున్నాడులే కానీ వాడు ఆ పైపు ఉన్నది కదా, అది బాగా కొరికేస్తున్నాడు అనమాట. కొద్దిసేపు అందులో పెడుతున్నాడు, తీస్తున్నాడు. ఇక మొత్తం కింద పారబోసేది ఎక్కువైతుంది వాడు తాగేదేనికన్నా. ఇక మా ఆయన అయితే రాంగ్లోనే అడిగాను అనమాట, ఏమైనా తింటావా అనేసి. ఇక ఏం వద్దన్నారు కానీ దోశల పిండి ఉందంటే అట్లయితే వేసిమన్నారు. ఎలా ఉంటుందో ఏంటో.
అనమాట.
పొద్దునైతే అస్సలు బాగాలేవు అనమాట దోశలు. ఇప్పుడైతే కొంచెం పులుసు ఉంటుంది కదా, ఇప్పుడైతే బాగుంటాయి అనుకుంటున్నా నేనైతే. ఎప్పుడూ మంచిగానే వస్తాయి కానీ ఈ రోజు ఎందుకనో మంచిగా రాలేదన్నమాట.
ఇక
పొద్దున హడావుడిలో ఇక దోశల పిండిలో కొంచెం వాటర్ కూడా ఎక్కువ అయ్యాయి అనమాట. ఇక దోశలు కూడా మంచిగా రావట్లేదు.
ఇక
ఇక నేను గిన్నెలు తోమి స్టాండ్లో పెట్టానంటే ఖచ్చితంగా గంటలు మాటికి మా బుడ్డోడైతే ఖచ్చితంగా గంటలతోనే వాడతాడు అనమాట. అస్సలు ఇవ్వడు, ఇవ్వరా ఇవ్వరా అంటే అస్సలు ఇవ్వడు. ఆ గంటలతో ఎంతసేపు అయినా ఆడుకుంటూ ఉంటాడు. ఇక ఆ గుంట గంట కూడా ఎక్కడ పెట్టేశాడో ఏంటో. ప్రస్తుతానికైతే దీంతో అయితే వేస్తున్నాను అనమాట. దీంతో కూడా మంచిగా అయితే రావట్లేదు. మనం ఎప్పుడైనా దోశలు వేసినామంటే ఖచ్చితంగా ఫస్ట్ దోశ పాడైపోతూనే ఉంటుంది. ఇక అది ఆ దోశ అయితే ఖచ్చితంగా పాడైపోయింది. ఇక ఆ దోశ కుక్కలకే వేసేసినాం. ఇక రెండోసారి వేసింది అయితే చాలా మంచిగా వచ్చింది. అదైతే మా ఆయనకి ఇచ్చాను అనమాట. ఏం అనలేదు, బాగానే ఉందిలే అని అన్నారు. ఇక అదైతే కుక్కలకే వేయాల్సి వచ్చింది. ఇక దోశల్లోకి అయితే ఇక ఏ పల్లి చట్నీ చేయలేదన్నమాట. పొద్దుడిదే ఉంటే ఇక అదే సర్ది పెట్టుకోమన్నాను. అంటే కొంచెం కొంచెం అడ్జస్ట్ చేసుకొని తినమన్నాను అనమాట. మళ్ళీ పల్లి చట్నీ చేయాలంటే ఏం చేస్తాం. ఇక చూసారు కదా, నా నాకు చాలా ఇష్టం అనమాట బెండకాయ ఫ్రై. మా ఆయన టేస్ట్ చూడమంటున్నాను, దోశల్లోకి ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చేసి చెప్పవా అనేసి అని అడిగాను అనమాట. చాలా బాగుంది, అన్నంలోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది అనేసి అన్నారు. ఇక ఇక్కడైతే బట్టలు అయితే మడత పెట్టేశాను అనమాట. ఇక కొన్ని అంట్లు ఉంటే అవి కూడా మా ఆయన వచ్చాకే తోమాను. ఇక నేను గిన్నెలు తోమానంటే ఇక మా బుడ్డోడు ఆగడు, సింక్ దగ్గర అయితే బాగా ఇసికిస్తాడు. ఎందుకు ఎక్కువ శాతం బయట వేసుకునే తోముతాను అనమాట. ఇక్కడైతే హీటర్ పెట్టాను అనమాట.
ఇక నేను
సాయంత్రం అప్పుడే ఇక వాకిలు అయితే ఊడ్చేసాను కదా, ఇక ఆరు ఏడింటప్పుడు అయితే కల్లాపు చల్లి ఇలా ముగ్గేసేస్తాను అనమాట.
ఎందుకంటే
అంటే చలికాలం వచ్చేసింది కదా, పొద్దున్నే లెగలేక ఇక నైటే వేసేసాను అనమాట.